రెండో సంవత్సరం విద్యార్థులు మొదటి సంవత్సరం విద్యార్థులకు ఏర్పాటు చేసినటువంటి ఒక స్వాగత తోరణ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గురువు యొక్క గొప్పతనాన్ని గురించి ఒక పాట పాడడం జరుగుతుంది. గురువును మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? గురువును మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ ఆదరించు గురువు ఒక్కడే, అవతార పురుషులైన ఆ గురువు శిష్యులే. అఆలు నేర్పించు అమ్మనే మరిపించు, ఈలు నేర్పించు ఇంటినే మరిపించు. అఆలు నేర్పించు అమ్మనే మరిపించు, ఈలు నేర్పించు ఇంటినే మరిపించు. గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే మహేశ్వర, గురువును మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ ఆదరించు గురువు ఒక్కడే, అవతార పురుషులైన ఆ గురువు శిష్యులే. విద్య మనకు నేర్పించు విజ్ఞానము కలిగించు, విద్య మనకు నేర్పించు విజ్ఞానము కలిగించు, అజ్ఞానము తొలగించి జ్ఞాన జ్యోతి వెలిగించు. గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే మహేశ్వర, గురువును మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? మోయలేని భారాలను తన భుజాన వేసుకొని, మోయలేని భారాలను తన భుజాన వేసుకొని, నిరంతరము శ్రమిస్తూ దేశ ప్రగతి నిర్మించు. గురువే బ్రహ్మ గురువే విష్ణు గురువే మహేశ్వర, గురువును మించి దైవమున్నదా, ఆత్మను మించి అర్థమున్నదా? జగమే పలికే శాశ్వత సత్యమిది, అందరినీ ఆదరించు గురువు ఒక్కడే, అవతార పురుషులైన ఆ గురువు శిష్యులే, అవతార పురుషులైన ఆ గురువు శిష్యులే. Thank you this great opportunity to all.